ఇక ఏపీలో అధికార విపక్ష నేతల మధ్య పీపీపీ ఫైట్ ఆగడం లేదు. ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ తో కొత్త మెడికల్ కాలేజీలు కడతామని ప్రభుత్వం చెప్తూ ఉంటే అటు వైసీపీ మాత్రం ఇది దోపిడీకి పక్కా ప్లాన్ అని ఆరోపిస్తోంది. తాము అధికారంలోకి వస్తే టెండర్లన్నీ రద్దు చేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చారు వైసీపీ అధినేత. అయితే దోపిడీ మాత్రమే తెలిసిన పార్టీకి అభివృద్ధి తెలియదంటూ అధికార పార్టీ నేతలు కూడా అంతే స్థాయిలో కౌంటర్ ఇస్తున్నారు. జగన్ చేసిన ఆరోపణలకు కౌంటర్ ఇస్తూ లేటెస్ట్ గా లెటర్ రిలీజ్ చేశారు వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చానని జగన్ అండం అబద్ధమన్నారు మంత్రి సత్యకుమార్. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో మెడికల్ కాలేజీలు ప్రతిపాదించి ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒక్క కోట్లకే బిల్లులు చెల్లించారని ఆరోపించారు. మెడికల్ కాలేజీలకు అడ్మిషన్లు తీసుకురావడంలో జగన్ ప్రభుత్వం విఫలమైందన్న మంత్రి జగన్లా తాము విఫలం కాకూడదని పీపీపీని ఎంచుకున్నామని స్పష్టం చేశారు. పీపీపీ ప్రైవేటీకరణకు తేడా ఉందన్న సత్యకుమార్ తన లేఖపై స్పందించాలని జగన్ను కోరారు. అటు వైసీపీ నేతలు మాత్రం ప్రభుత్వ తీరును తీవ్రంగా తప్పుపడుతున్నారు. మంత్రి సత్యకుమార్ లేఖపై స్పందించిన మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన మాట వాస్తవమో కాదో చెప్పాలని ప్రశ్నించారు. లక్షల కోట్ల విలువైన ఆస్తులను తమ వారికి కట్టబెట్టేందుకే పీపీపీ మోడ్ను తెరపైకి తెచ్చారని ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం అనేది నిజం కాదా? అది నిజం కాదు కాబట్టే ఆ మిగిలిపోయినటువంటి బిల్డింగ్లు మీరు పీపీపీ మోడల్లో టేకప్ చేస్తున్నారా? ఒక్కొక్క ప్రాజెక్ట్ తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ అన్ని టోటల్ ప్రాజెక్ట్ కలిపితే లక్ష కోట్ల పైబడి గవర్నమెంట్కి ప్రజలకి అసెట్ క్రియేట్ అవుతుంది. దాన్నేమో మీరు మీ సొంత మనుషులకి, మీ ప్రైవేట్ వ్యక్తులకి ఫ్రీగా ఇచ్చేయడానికి మీరు పీపీపీ మోడల్ అని చెప్పి తయారవుతారా? ఇది పాపం కాదా? దుర్మార్గం కాదా? అన్యాయం కాదా? సిగ్గుగా అనిపించాలి కదా. తిరిగి మీరు పీపీపీ మోడల్ మంచిదని సపోర్ట్ చేస్తున్నారంటే ఏంటి అంటే మున్ముందు మరిన్ని ఆర్గనైజేషన్స్ని కూడా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ పీపీపీ మోడల్లో మీ సొంత వ్యక్తులకి ఇచ్చేయడానికి మీరు సిద్ధమవుతున్నారని చాలా స్పష్టం.
ప్రభుత్వం మాత్రం పీపీపీ విధానంలో విద్యార్థులకు ప్రజలకు గానీ ఎలాంటి నష్టం జరగదని స్పష్టం చేస్తోంది. వైద్య కళాశాలల నిర్మాణంలో వేగం పెంచేందుకు ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకుంటున్నామని, ప్రస్తుతం వైద్య కళాశాలల నిర్వహణ ఎలా ఉందో పీపీపీ విధానంలోనూ అలాగే కొనసాగుతుందని చెప్తోంది.
మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అండి. ఇది జేపీపీ మోడల్ కాదు, జగన్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, ఇది పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అందులో అడ్మిషన్స్ కానీ, అందులోని వైద్య వైద్యం అందించడం కానీ ఎవ్రీథింగ్ కూడా ఈరోజు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అంటే ఈరోజు పీపీపీ మోడల్ వల్ల ఏ ఒక్క సీటు కూడా పేదలకు అందుబాటులో లేకుండా ఉండదు. యాజ్ పర్ రూల్ ఏదైతే జరుగుతుందో, ఇంతవరకు ఎలాగైతే జరిగినాయో అలాగే జరుగుతాయి. ఇందులో మా తాలూకు ఉత్సుకత ఏంటంటే తొందరగా పని అవ్వాలి, తొందరగా ఈరోజు మెడికల్ కాలేజెస్ ఓపెన్ అవ్వాలి.
మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారం అందిస్తారు. వసంత్, నిన్నటి వరకు విమర్శలు మెడికల్ కాలేజెస్ మీద, ఈ రోజు లేఖలు, మరోవైపు ఈ లేఖకు స్పందించాలంటూ ఆ డిమాండ్లు. సో ఇంకా నెక్స్ట్ లెవెల్ కి ఎలాంటి లెవెల్ కి వెళ్ళబోతోంది ఇష్యూ?
ఎస్, ఖచ్చితంగా మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ప్రైవేటీకరణ అంశం ఇటు అధికార కూటమి పార్టీలు అలాగే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల మధ్య మాటల యుద్ధానికి ప్రధానంగా కారణమవుతోంది. నిన్నటి వరకు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటే ఇప్పుడు అనూహ్యంగా లేఖలతో తెరపైకి అస్త్రాలను సంధిస్తూ ఉన్నారు. మా మంత్రి సత్యకుమార్ ఇటు నేరుగా జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశారు. పీపీపీ విధానానికి ప్రైవేటీకరణ విధానానికి తేడా తెలుసుకోవాలంటూ కూడా ఆ లేఖలో పేర్కొనడంతో పాటుగా గత ప్రభుత్వ వైఫల్యం కారణంగానే పదిహేడు మెడికల్ కాలేజీలకు మెడికల్ కాలేజీలకు సంబంధించి సీట్ల ప్రక్రియ ఎక్కడ ప్రారంభం కాలేదు, అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం కాలేదు, బోధనా సిబ్బంది లేకపోవడం, వసతులు పూర్తి స్థాయిలో కల్పించకపోవడం, నిర్మాణాలు పూర్తి చేయకపోవడం వల్ల పూర్తిగా ఎన్ఎంసీ అనుమతి లేకపోవడంతో ఆయా కాలేజీలకు సంబంధించినటువంటి అంశంలో పూర్తిగా నష్టపోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఎనిమిది వేల కోట్ల రూపాయలతో నిర్మాణాలు చేపట్టామని గత ప్రభుత్వం చెప్తుంది. అయినప్పటికీ కేవలం పద్నాలుగు వందల కోట్లతోనే అసంపూర్తిగా పనులు చేశారు. కాబట్టి రెండు వేలకు పైగా మెడికల్ సీట్లను పూర్తి స్థాయిలో రాష్ట్రంలో అందుబాటులో తీసుకురావడం కోసం పీపీపీ మోడ్లో ముందుకు వెళ్తున్నామంటూ కూడా ఇటు సత్యకుమార్ చెప్పుకొచ్చారు. కానీ సత్యకుమార్ వ్యాఖ్యలపైన ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రస్థాయిలో మండిపడుతూ ఉన్నారు. ప్రైవేటీకరణకు పీపీపీకి తేడా ఏంటో చెప్పాలంటూ డిమాండ్ చేస్తూనే గత ప్రభుత్వం అనేక సీట్లకు సంబంధించి అందుబాటులో తీసుకొచ్చేందుకు అడుగులు వేసింది, మెడికల్ కాలేజీకి అన్ని అనుమతులు తెచ్చింది. కేవలం మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి నిర్వహణ నిర్మాణాలను పూర్తిగా పక్కకు పెట్టేందుకే పీపీపీ అంశాన్ని తెరపైకి తెచ్చినట్టు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మండిపడుతున్నారు. సో మొత్తంగా చూస్తే ఇటు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటుగా కూటమి పార్టీల నేతల మధ్య మాటల యుద్ధానికైతే కారణమవుతుంది.
ఎస్ వసంత్.